సభ్యులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు పసలపూడి హరిబాబు, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి. ఈ రోజు ముఖ్యంగా మన దళితులందరూ కూడా ఈ రోజున ఇక్కడ అందరూ కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలా మంది ఇప్పుడు ఫేస్బుక్ లోని వాట్సాప్ లోని ఏం చెప్తారో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారండి. ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి టికెట్ మళ్ళీ అవదు, మళ్ళీ ఇంక వేరే వ్యక్తికి టికెట్ వచ్చేస్తుందని తప్పుడు తప్పుడు పోస్టులు పెడతాం, ఆయన మీద లేనిపోని మాట్లాడడం, ఇవన్నీ కరెక్ట్ కాదండి. అధిష్టానం రెండు వేల తొమ్మిదిలో టీవీ రామారావు గారికి ఇస్తే మనందరం పనిచేసాం, అలాగే జవహర్ గారికి ఇస్తే పనిచేసాం, అలాగే అనిత గారికి ఇచ్చిన పనిచేసాం. మనకే వ్యక్తులతో సంబంధం లేదండి. అధిష్టానం మనకి ఎవరిని పంపిస్తే వాళ్లే మన అభ్యర్థి, వాళ్లే మన హీరో. ఏదైనా సరే మనం ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని మన అధిష్టానం పంపించింది కాబట్టి అండి, మనందరం కూడా గతంలో ఏ అయితే ఉన్నాయో ఇవన్నీ పక్కన పెట్టండి, మనందరం ఒకే కుటుంబ సభ్యులా కలిసి పనిచేసి ఆయనకి ఇరవై వేల మెజార్టీతో ఆయన్ని నెగ్గించి మనం చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా గ్రూప్ అన్ని ఏమి అలాంటివి ఏమీ లేవండి. మీరు అందరూ మనందరం ఒకే కుటుంబంలో ఉన్నాం. మీరు అన్ని ఏం అన్ని మనసులో పెట్టుకోకుండా పార్టీ అన్ని అందరం కూడా మనం ఇప్పుడు ఏదైతే మనం ఇలా అందరం కలిసి ఉన్నామో, ఎవరైతే కొంతమంది దళితులందరూ నా పక్కన ఉన్నారని చెప్పుకుంటున్నాడో ఆయన, బాబు అందరూ నీ పక్కన ఎవరు లేరు, దళితులందరం కూడా ఒకే మాట మీద ఉన్నాం. మేమందరం కూడా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ ఎవరైతే వాళ్ళకే పనిచేస్తాం తప్పించి మాకు వ్యక్తులతో పని లేదు, మాకు పార్టీతో పని అంతే తప్పించి ఇక్కడ ఎంతో మంది కొంతమంది చెప్తున్నారు, కొంతమంది ఓట్లు లేని వాళ్ళు కూడా మెసేజ్లు పెడుతున్నారు ఫేస్బుక్ లో. మీరు మీరు అవన్నీ పట్టించుకోవడం వల్ల మన పార్టీని మనం రోడ్డు మీద గీడ్చుకోవడం జరుగుతుంది తప్పించి ఏమీ లేదు. ఇక్కడ మనం ప్రధానంగా ఎదుర్కోవాల్సింది వైసీపీ ప్రభుత్వాన్ని, అంతే తప్పించి మనలో మనం ఒక మాట ఒక మన పార్టీ ఎదరోళ్ళకి లోకవుతుంది తప్పించి మనం ఎదుటి వాళ్ళకి మన బుద్ధి చెప్పి మనం తెలుగుదేశం పార్టీ నెగ్గించుకునే విధంగా ఉండాలి తప్పించి మనలో మనలో మాట్లాడుకోవడం వల్ల వైసీపీ వాళ్ళకి లోకువ, అంతే తప్పించి ఇలాంటివన్నీ మీరు మనసులో ఏం పెట్టుకోకుండా మనం ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని ఇరవై వేల మెజార్టీతో నెగ్గించి మన చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వాలి. అలాగే అచ్చిబాబు గారు ఆయన పార్టీ పెట్టినప్పుడు కాడి నుంచి కూడా పార్టీ ఏ ఏ కార్య ఏ నాయకుడు వచ్చినా సరే, ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే ఆయన ఎన్నుదండగా ఉండి వెనకుండి నడిపించి అన్ని విధాలుగా ముందుకు నడిపిస్తున్న అచ్చిబాబు గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై అచ్చిబాబు గారు.